రాధా మనోహర్ గారు తెలుసు కదా మీకు వ్యక్తిగతంగా కూడా పరిచయం వ్యక్తిగతంగా కూడా పరిచయం రాధా మనోహర్ గారు ఆ వేరే మతస్థుల్ని మామూలుగా నాకు కూడా ఆయన అంటే చాలా ఇష్టం నేను ఎక్కువగా ఆధ్యాత్మిక వ్యక్తుల్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను వాళ్ళు చెప్పే ప్రవచనాలు కావచ్చు అవి కూడా వింటుంటాను నాకు ఆ గురువు గారు అన్నీ నాకు చాలా ఇష్టం కానీ ఒక్క విషయంలో మాత్రం నాకు నచ్చను నేను చాలా ఫార్వర్డ్ చెప్పేస్తాను స్ట్రైట్ ఫార్వర్డ్ ఇట్లా అంటే అన్ని మత వేరే మతస్తుల్ని అంటే గొర్రెలు అంటూ చాలా నీచంగా బూతులు తిడుతూ ఉంటారు సో దాన్ని అసలు మీరు సమర్థిస్తారా నా పాయింట్ ఆఫ్ వ్యూ వేరు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ వేరు నేను మాట్లాడుతున్న సందర్భంలో చూడనండి అంతగా నాకున్నటువంటి పరిస్థితుల్లో నాకు శాస్త్రాధ్యయనము అనుష్ఠానం ఇవే ఎక్కువగా ఉంటాయి అంత యూట్యూబ్ బట్టి వీడియోలు కూర్చొని చూస్తుండే పరిస్థితి వ్యక్తిని కాదు నాకుండే స్కెడ్యూల్స్ వేరు కాబట్టి మీరన్న విషయానికి వస్తే ఎవరైతే హిందువుల్ని తిడుతూ హిందూ ధర్మాన్ని దూషిస్తూ ఉన్న వాళ్ళని ప్రతిఘటిస్తూ తిట్టడం తప్పు కాదు వాళ్ళని తిట్టడం తప్పు కాదు కానీ ఆ మతాన్ని అంటే క్రిస్టియన్ వాళ్ళు గొర్రెలు నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు గొర్రెలనే వాడుతూనే కాకుండా కొంచెం బూతులు కూడా తిట్టిన వీడియోస్ నేను నేను అయితే చూడలేదా నాకున్న పని వేరు నాకున్న విషయాలు వేరు చదువుకునే విషయాలు వేరు గురుగారు రీసెంట్ గా రంగరాజన్ గారిని పైన దాడి జరగటం జరిగింది కదా సో దాన్ని ఎలా సమర్థిస్తారు మీరు ఏం చెప్తారు దాని గురించి రంగరాజన్ గారి పైన జరిగిన దాడి గురించి ఇంతకు ముందు కూడా నేను మాట్లాడాను ఆ దాడి చేసినటువంటి వ్యక్తి కూడా నాకు ఐదు సంవత్సరాల నుంచి పరిచయం ఆయన పేరు వీరరాఘవరెడ్డి అని చెప్పి రామరాజ్యం సంస్థ పెట్టినప్పుడు కూడా నాకు మెసేజ్ చేశారు అయ్యా మేము ఇలా సంస్థ స్థాపన చేశాం మహాత్మా పరిశీలన చేయండి అనే చెప్పారు కానీ నేను అప్పుడు ఎక్కువగా పరిశీలన చేయలేదు తర్వాత మాట్లాడాను నాలుగు నెలల కిందట కూడా వీరరాఘవరెడ్డి అనే వారితో చాలా అద్భుతంగా మాట్లాడాను వారు చూ వారు కూడా చాలా గౌరవం ఇస్తూనే మాట్లాడారు అంతకు ఐదు సంవత్సరాల కిందట మాట్లాడినప్పుడు కూడా చాలా అద్భుతంగానే మాట్లాడారు ఇప్పుడు ఇలా దాడి జరగటం అనేది ఇది అనుకోని రకమైన సంఘటనే అందులో ఇరవై ఐదు మంది దాకా వెళ్ళి రెండు కార్లలో వెళ్ళి ఆయన ఏదో ఉన్మాది అన్నట్టు ఆయన్ని కింద కూర్చోబెట్టి ఈయన పైన కూర్చొని ఈయనకొచ్చిన పంచకృత్య వారి కీర్తనల్లో ఒక కీర్తన తీసుకొని పాడి భగవద్గీతలో నాలుగైదు శ్లోకాలు కంఠస్థం చేసి అవే చెబుతూ ఆయన్ని కింద కూర్చోబెట్టి ఆయన్ని కొట్టారు అనే మాటలే నిజంగా వినపడ్డాయి అది మాత్రం చాలా తప్పు అని వీడియో చూసారా మీరు చూసాను ఓకే ఆ వీడియోలో ఎదురు కూర్చోబెట్టి ఏదో అడిగి మీకు తెలుసా తెలుసా అని అడుగుతున్నారు దాంట్లో నాకు ఒక క్వశ్చన్ వచ్చింది ఏంటంటే అసలుకి నిజంగా ఒకరికి తెలిసింది ఇంకొకరికి తెలియాలి ఖచ్చితంగా తెలియాలని అసలు ఏమైనా ఉందంటారా ఎందుకుంది అసలు అట్లా అడుగుతున్నారు తను అవును అది సందర్భం వేరు నిజానికి రాఘవరెడ్డి గారికి ఉన్నటువంటి విషయాలు ఏంటంటే మూడు విషయాల గురించి ఆయనకు పట్టు బాగా పెట్టుకున్నాడు ఆయన ఒకటి త్యాగరాజ వారి కీర్తనలు రెండొకటి రెండొకటి భగవద్గీతను కాస్త పూర్తిగా కంఠస్థ కొన్ని శ్లోకాలు కంఠస్థం చేశాడు పూర్తిగా భగవద్గీతను చదివాడని అర్థం అవుతుంది క్షేత్రానికి సంబంధించిన కొన్ని విషయాలు అవగాహన పెట్టుకున్నాడు మరొకటి ఈ గోత్ర వ్యవస్థ గురించి ఆయన బాగా పరిశీలన చేశాడు తన స్నేహితుల ద్వారా కూడా కొన్ని గోత్ర వ్యవస్థ పైన వీడియోలు తీసా తీయించాడు రామాయణంలో గోత్ర వ్యవస్థలు గురించి కూడా ఎలా ఉందనే అంశం కూడా ఆయన పరిశీలన చేసినట్టు వాళ్ళు మాట్లాడిన వీడియోలో నాకు అర్థమైంది నిజానికి రాఘవరెడ్డి గారు మాట్లాడిన తీసుకున్న గోత్ర వ్యవస్థ మంచిదే కానీ ఆ విషయాలు ఈ ఎవరైతే రంగరాజన్ గారు ఉన్నారో వారికి పూర్తిగా డీప్ గా తెలియాలని ఒకవేళ ఈ రాఘవరెడ్డి అని ఆయన చెప్పిందే నిజమని అవతల ఎవరు చెప్పింది అబద్ధం అంటే తప్పే కదా తప్పే నాకు తెలిసింది మీకు తెలిసింది కాన్స్టిట్యూషన్ ఒకటే అయినప్పుడు నేను కాన్స్టిట్యూషన్ చదువుకున్నాను మీరు కాన్స్టిట్యూషన్ చదువుకున్నారు నేను కాన్స్టిట్యూషన్ లో ఒక పార్ట్ నుంచి వస్తాను మీరు కాన్స్టిట్యూషన్ లో మరొక పార్ట్ నుంచి వస్తారు కానీ ఎటొచ్చినా కలిసేది ఒకే సాగరమే సో రంగరాజన్ గారికి కూడా గోత్ర వ్యవస్థ పైన అవగాహన ఉంది అందుకే వారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు ప్రశ్నోట్ మీరు చదివితే ఇంగ్లీష్లో ఉంటుంది ప్రశ్న నోట్ మీరు చదివితే రంగరాజన్ గారు కూడా గోత్ర వ్యవస్థ పైన కాస్త సూక్ష్మంగానే పరిశీలన చేసే అవకాశంగా బ్రీఫ్గానే ఇచ్చారు ఎక్స్ప్లెనేషన్ ఇతను చాలా దాన్ని ఉంటారంటే తీవ్రంగా ప్రశ్నించారు కొట్టారనే విషయాలే చాలా ఎక్కువగా వినపడుతున్నాయి నా స్నేహితులు వారితో రంగరాజన్ గారితో మాట్లాడారు మాట్లాడినప్పుడు కొట్టారనే మాటలే వినపడుతున్నాయి అది కొట్టారు అనేది నిజమైతే వీరరాఘవరెడ్డి రెడ్డి చేసిన తన జీవితంలో అత్యంత పెద్దదైన తప్పు ఇదే అవుతుంది దీనికి పనిష్మెంట్ గా ఆయనకి కేసులు వేశారు నాన్ బెయిల్బుల్ సెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి బెయిల్ రాని సెక్షన్స్ ఉన్నాయి సెక్షన్స్ ఉన్నాయి ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి పదేళ్ళు ఉండేవి ఉన్నాయి అలా కొన్ని కేసులు అయితే ఉన్నాయి దాంతో పాటు ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు వీర రెడ్డి అనే వ్యక్తి అసలు ఎందుకు ప్రధానంగా ఏ కారణం అంత కారణాలు బయటికి రావట్లేదు ఒక్కొక్కరు ఒక్కో రకమైన కారణాలు వస్తున్నాయి కానీ ఇంకా పూర్తిగా దర్యాప్తు జరుగుతుంది ఇది రాఘవరెడ్డి నుంచి పరిశీలన చేసినప్పుడు ఈ రంగరాజన్ గారు మొదటి వ్యక్తి కాదు ఇలా దాడి జరగటం అంతకు ముందు ఉండే అర్చకులతో కూడా ఇలా మాట్లాడారు కానీ వాళ్ళని ఎవరిని కొట్టలేదు ఓకే చాలా మాట్లాడారు వాళ్ళకు కూడా గోత్ర వ్యవస్థ గురించి చెప్పడం మీరు మా మా రామరాజ్య సంస్థకు ఒకరిని ఇవ్వాలని వాళ్ళకు ఇరవై వేలు జీతం వచ్చి మీరు పెట్టించాలని అడిగారు ఇంతకు ముందు ఇద్దరు ముగ్గురు అర్చకులతో ఆయన వీడియోలో ఇవన్నీ కనపడతాయి అవన్నీ పరిశీలన చేసినప్పుడు ఈయన పైన చాలా తీవ్రంగా వచ్చారు ఈయన కూడా చాలా చెప్పారు నాయన నా వల్ల కావట్లేదు నేను రాత్రి ప్రయాగ్ నుంచి వచ్చాను ప్రయాగ్ రాజు నుంచి వచ్చాను నాకు చాలా శరీరానికి రెస్ట్ కావాలని చెబుతున్నా వాళ్ళెవరూ వినకుండా ఆయన చేతుల్ని అటొకరు ఇటొకరు పట్టుకొని టేక్ హిమ్ టు కస్టడీ అని చెప్పి ఆయన్ని పది మంది పట్టుకొని చాలా తీవ్రంగా హింసించారు ఆయన్ని అవును ఒక వ్యక్తిని ఆఫ్ డ్యూటీస్ ఒక వ్యక్తిని అలా హింసించటం యాజ్ పర్ ద కాన్స్టిట్యూషన్షియరీ సిస్టమ్ ఇట్ ఈస్ ప్యూర్లీ ఓకే ఇంకొకటి ఈయన ఇట్లా తిడుతా కావచ్చు అట్లా అడుగుతా దేవుడి పేరుని కూడా బాగా ఆయన గట్టిగా పెట్టు పట్టుకుని అడుగుతున్నట్లుగా ఉంది దాన్ని గురించి ఏం చెప్తారు ఎలాగా అంటే ఒక దేవుడి పేరు పెట్టుకొని ఇట్లా ఆయన రాఘవరెడ్డి అనే పేరు పెట్టుకొని ఆయన రామరాజ్యం అనే సంస్థ స్థాపించు అదేనండి ఇవన్నీ ఎన్ని పరిశీలన చేసినా వాళ్ళ ఇంటి దగ్గరే ఉండే వాళ్ళ ఇంటి పక్కన ఉండే విషయాలతో కూడా మాట్లాడాను ఆయన సహజంగా మంచి వ్యక్తి నాతో మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా మంచిగానే మాట్లాడేవాడు వాళ్ళ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు కాన్వర్జేషన్ గంటల్లో వెళ్ళిపోతుంది అలా మాట్లాడతాడు చాలా డీప్ గానే అవగాహన ఉన్నాయి కొన్నిటి విషయాలపైన కానీ కాస్త అహంకారం ఈ విషయంలో ఇటువంటి విషయాల పట్ల తప్పు చేయటం అనేది పూర్తిగా ఖండించదగినదే ఓకే ఎందుకంటే రంగరాజన్ గారు చిన్న వ్యక్తి కాదు ఎండోమెంట్ అనే వ్యవస్థకు ధీటుగా సవాలుగా నిలిచి చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని నడిపించడం చిన్న విషయం కానుకలు కూడా వేయించుకోరండి హుండీలుండవు నాకు చాలా ఇష్టమైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే టెంపుల్ అది ఎందుకంటే హుండీలు లేకుండా ఈ రోజులో దేవాలయాలు అంటేనే చాలా హుండీలు పెట్టేసేసి అక్రమంగా సంపాదించు చాలా సంపాదించడానికి నేను దుర్గా మాది విజయవాడ దుర్గగుడికి మాములు నేను మేము వెళ్తూ ఉంటాం దుర్గగుడికి కూడా వెళ్తుంటాం సంతోషం అక్కడ యాక్చువల్లీ కానుకు వేస్తేనే ఇట్లా ఆశీర్వాదం ఇది దాన్ని ఏదో అంటారు ఇట్లా పెడతారు కదా తల ఆ అర్చకులకి కానుక వేస్తేనే పెడతాడు అది చాలా సార్లు అబ్జర్వ్ ఎండోమెంట్ వ్యవస్థలో ఇటువంటి లోపాలు చాలా ఉన్నాయి దుర్గగుడిలో ఆ దుర్గ కాదు ఎండో వంటి వ్యవస్థ ఇటువంటి లోపాలు చాలా ఉన్నాయి అలాంటి దర్శనాలని ఆ అదే ఇటువంటి వ్యవస్థ అంతా మొన్న జనవరి ఐదో తేదీన హైందవ శంఖారావం అనే కార్యక్రమం జరిగింది విజయవాడలోనే బహుశా కేసరపల్లి గన్నవరానికి దగ్గరలో జరిగింది ఐదు లక్షల మంది పైనే హిందువులు హాజరమయ్యాం అక్కడికి ఎందుకు ఈ దేవాలయాలు విముక్తి పొందాలని ఇటువంటి స్వతంత్రత దేవాలయాల కుండాలన్న ఉద్దేశంతోనే మీరు చెప్పిన అటువంటి అక్రమణలు స్వతంత్రంగా ఉంటే ఉండవు సో రంగరాజన్ గారు చేసినటువంటి అద్భుతమైన పనులు ఉన్నాయి కానీ ఆయన ఈ వాళ్ళేవో రెండు మూడు కారణాలు చెప్పారు కానీ అవంత సమర్థనీయమైన కారణాలు కావనే ఉద్దేశంలోనే ఉన్నాయి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈయన పైన రంగరాజన్ గారి పైన దాడి చేసినది వీరరాఘవరెడ్డి చేసిన దాడి ఎట్టి పరిస్థితుల్లో ఖండనీయ ఖండించదగినది ఖండించదగినది